ఐదు ఆరో జత కూడా కాంపిటీషన్. ఐదు ఆరు.
న్యూ కేటగిరీ విభాగానికి మొత్తం పన్నెండు మంది పాల్గొన్నారు. మొదటి జతగా పోటీకి రావాల్సిన వారు శ్రీ దుర్గమ్మ తల్లి ఆశీస్సులతో తలారి మాధవరాయుడు గారు, పెద్దమెంతుర్ల గ్రామం, కొలిమిగుండ్ల మండలం, నంద్యాల జిల్లా కంబైన్. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో తలారి వెంకటేశ్వర్లు గారు, కె బొల్లవరం గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత మొదటి జతగా రావాలి. రెండవ జతగా లక్ష్మీ నరసింహ
నీట్గా నిదానంగా చెప్పు.
రెండవ జతగా పోటీకి రావాల్సిన వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గజ్జల వెంకట నితీష్ కుమార్ గారు, పుసులూరు గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా కంబైన్. దస్తగిరి స్వామి ఆశీస్సులతో షేక్ మహబూబ్ బాషా గారు, అప్పనపల్లి గ్రామం, రుద్రవరం మండలం, నంద్యాల జిల్లా వారి జత రెండవ జతగా రావాలి. మూడవ జతగా లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గోన నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత మూడవ జతగా రావాలి. నాలుగవ జతగా ఆంజనేయ స్వామి ఆశీస్సులతో సానికొమ్ము శ్రీనివాసరెడ్డి గారు, ఎస్ఎస్ఆర్ బుల్స్, కనిగిరి, కనిగిరి మండలం, ప్రకాశం జిల్లా వారి జత నాలుగవ జతగా రావాలి. ఐదవ జతగా అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ధనుష్ రెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ఐదవ జతగా రావాలి. ఆరవ జతగా అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత సర్దార్ గబ్బర్ సింగ్ సర్దార్ దేశముదురు జత ఆరో జతగా రావాలి. ఏడవ జతగా పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో సింగాల పెద్ద గురవయ్య గారు, ముదిరెడ్డిపల్లి గ్రామం, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ఏడవ జతగా రావాలి. ఎనిమిదవ జతగా బాలబొమ్మల శ్రీనివాసులు గారు, గొప్పవరం గ్రామం, మహానంది మండలం, నంద్యాల జిల్లా వారి జత ఎనిమిదవ జతగా రావాలి. తొమ్మిదవ జతగా రాములమ్మపల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కేబుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, తొండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత తొమ్మిదవ జతగా రావాలి. పదవ జతగా శ్రీ శ్రీ నెమలిగుండ్ల రంగనాయకుల స్వామి ఆశీస్సులతో నక్కా శ్రీనివాసులు, నక్కా వెంకటేశ్వర్లు బ్రదర్స్, జే పుల్లలచెరువు గ్రామం, రాచర్ల మండలం, మార్కాపురం జిల్లా వారి జత పదవ జతగా రావాలి. పదకొండవ జతగా లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పదకొండవ జతగా రావాలి. పన్నెండవ జతగా లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో యాగాల నరసయ్య యాదవ్ గారు, సోమయాజుల కపిల్ గ్రామం, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పన్నెండవ జతగా రావాలి.